ఒక వీరభద్ర స్టిక్ అని ఉంటుంది అనమాట. ఇదేంటంటే మనకు అందరూ పబ్లిక్, మన భక్తులందరూ కూడా, మన ఎవరైతే ప్రేక్షకులందరూ కూడా వీరభద్ర స్టిక్ అందరికీ అందించాలనే ఆలోచనతో
దీన్ని ఎలా యూజ్ చేయాలి గురుగారు?
వీరభద్ర స్టిక్ అందరికీ యూజ్ చేయాలని ఇందులో కొన్ని వస్తువులు నింపుతాం అనమాట.
ఏం వస్తువులు?
ఇందులో ఒక చెట్లు కొన్ని దీని సెక్యూరిటీ పరంగా కూడా దాన్ని మళ్ళీ ఇలా ఫిట్ చేసి ఇచ్చేస్తాం వారి పేరు పరమైన.
ఓకే.
ఈ వీరభద్ర స్టిక్ వచ్చేసి మన డోరుకి పక్కల ఎక్కడైనా పెట్టొచ్చు, దానికి ఆపోజిట్ పెట్టొచ్చు.
ఓకే అండి.
ఒకప్పుడు అందరు ఇట్లా ద్వారపాలకులు ఎగిరివాడు ఉంటుండే కదా, అట్లా ఏదైనా సెక్యూరిటీ పరంగా ఉంటుంది అనమాట.
అవునవును.
మనకి ఇంట్లో నెగిటివ్ కానీ చెడు గిట్ట ఏది రాకుండా ఉండడానికి ఇది వీరభద్ర స్టిక్ వచ్చిందంటే వీరభద్రుడు ఎంత పవర్ఫుల్లో ఈ స్టిక్ అంత పవర్ఫుల్ అనమాట.
ఈ స్టిక్కి అంత పవర్ ఉంటుంది.
అంత పవర్ఫుల్ వీరభద్ర స్టిక్ అంటారు దీన్ని, వీరభద్ర స్టిక్ అంటారు. వీరభద్ర స్టిక్ మన ఇంట్లో ఉండడం వల్ల, మనకు సంబంధించిన సిస్టంలో ఉండడం వల్ల మనకి ఏదైతే నెగిటివ్ ఫోర్స్ రాకుండా ఆపుతుంది అనమాట.
ఓకే గురుగారు.
ఎవరైనా మనం చేసిన తంత్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు ఎవరైనా చేస్తున్నా కూడా ఇది మనకు రివర్స్ వాళ్ళకు కొట్టేటట్టు ఉంటుంది అనమాట. ఎట్లా వీరభద్రుడు ఎలా చూడగానే భయపడి ఎలా పారిపోతుంది, స్టిక్ ఉంటే వీరభద్రుడు మన ఇంటికాడ వచ్చి పవర్ అనమాట మన దగ్గర వచ్చి.